మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి.
మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి.
మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారి గట్టిగా చెప్పండి.